హలో అండి అందరికీ. ఈ వీడియో అయితే మా చెల్లి సెండ్ చేసిందండి. అంటే మా బెంగాల్ సైడు ఇట్లా దసరా రోజు సింధూర్ దాన్ అని అందరూ పెట్టుకుంటారండి. ఇట్లా సింధూరం వాళ్ళు మనకు పెడతారు, మనం వాళ్ళకు పెడతాము. అసలు ఈ ఆచారం ఉన్నట్టు నాకైతే ఇప్పటి వరకు తెలియదండి. అక్కడే పుట్టి పెరిగాను కానీ తెలీదు. మా పెద్దమ్మ అయితే చెప్తుంది, అవును మమ్మీ అలా చేస్తారు దసరా రోజు అందరూ ఇట్లా పెడతారు అనేసి. నాకైతే అస్సలు తెలియదండి. అయితే చెల్లి ఇట్లా యూట్యూబ్లో పెట్టు, ఇట్లా ఆచారం ఒకటి ఉంది అనేసి నాకు వీడియో ఎప్పుడో సెండ్ చేసిందండి. కానీ నేను అప్లోడ్ చేద్దామంటే అస్సలు కుదరలేదు. ఈ రోజు అయితే కుదిరిందండి. చూడండి అసలు జనాలు, దుర్గమ్మ కూడా అసలు ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఆచారం ఒకటి ఉంటుందని నాకు కూడా తెలీదు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్.
సింధూరం అయితే నేను మా అత్తయ్య గారు, మా వాళ్ళందరూ అర్థం చేసుకుని మాట్లాడుకుంటున్నాను అని చెప్తాను.